Hi friends, welcome to Orey Macha YouTube channel. Asia కప్లో మరోసారి పాకిస్తాన్ వర్సెస్ భారత్ హై-వోల్టేజ్ మ్యాచ్ జరిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అది ఎలా జరుగుతుంది, అసలు జరిగితే మ్యాచ్ ఎప్పుడు ఉంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఏషియా కప్ వచ్చేసరికి మ్యాచ్లు మాత్రం అయితే చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా అయితే దూసుకెళ్తున్నాయని చెప్పుకోవచ్చు. గ్రూప్ ఏలో ఇప్పుడే కొంచెం సూపర్ 4కి ఏ జట్టు అర్హత సాధిస్తాను కొద్దిగా అయితే రావడం జరిగింది. కాకపోతే గ్రూప్ బి నుంచి ఏ జట్లు సూపర్ 4కి అర్హత సాధిస్తే ఇప్పటివరకు అయితే క్లారిటీ అయితే లేదు. కాకపోతే బంగ్లాదేశ్, శ్రీలంక జట్లు మాత్రం అయితే ముందంజలో ఉండడం జరిగినాయి. మరి ఏ జట్టు సూపర్ 4కి అర్హత సాధిస్తే అయితే చూడాలి. అయితే ఏషియా కప్లో వచ్చేసరికి ఇప్పటికే భారత్-పాక్ మధ్య మ్యాచ్ అయితే ముగిసింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి పాకిస్తాన్ పైన 7 వికెట్ల తేడాతోనే టీమిండియా అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. విజయంతో టీమిండియా అయితే సూపర్ 4కి అయితే అర్హత అయితే దగ్గరలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మరో ఇంట్రెస్టింగ్ కరమైన పాయింట్ ఏంటంటే ఏషియా కప్లో వచ్చేసరికి మరోసారి పాకిస్తాన్ భారత్ మధ్య మ్యాచ్ సూపర్ 4లో జరిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే టీమిండియా వచ్చేసరికి సూపర్ 4కి అయితే అర్హత సాధించడం జరిగింది గ్రూప్ ఏ నుంచి. మరొక స్థానం కోసం అయితే పాకిస్తాన్, ఉమెన్ అదే యుఏఈ దేశాలు అయితే పోటీ పడుతున్నాయి. మూడు దేశాల్లో చూసుకుంటే మాత్రమే అయితే పాకిస్తాన్కి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. పాకిస్తాన్ వచ్చేసరికి యుఏఈతోనే జరగబోయే మ్యాచ్లో గెలిస్తే సూపర్ 4కి అయితే అర్హత సాధిస్తాయి. ఇలా అర్హత సాధిస్తే మాత్రమైతే భారత్తో తలపడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. గ్రూప్ ఏ నుంచి ఏ రెండు టీములు టాప్ పొజిషన్లో ఉంటాయి, అవి రెండు టీములు వచ్చేసరికి సూపర్ 4కి అయితే అర్హత సాధిస్తాయి. సూపర్ 4లో వచ్చేసరికి ఈ రెండు జట్ల మధ్య ఒక మ్యాచ్ అయితే ఉంది షెడ్యూల్ ప్రకారం అయితే చూసుకుంటే. దీన్ని బట్టి చూస్తే ఇప్పటికే ఒక స్థానం ఇండియా కైవసం చేసుకుంది. మరొక స్థానం వచ్చేసరికి పాకిస్తాన్ వెళ్ళే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయి. మరోసారి ఈ రెండు జట్ల మధ్య ఏషియా కప్లో మరో ఉత్కంఠమైన హై-వోల్టేజ్ మ్యాచ్ అయితే మనం అయితే చూడబోతున్నాం. గ్రూప్ దశ మ్యాచ్లో వచ్చేసరికి హై-వోల్టేజ్ మ్యాచ్ జరుగుతుందా అనుకుంటే వార్ వన్ సైడ్ అయితే అవ్వడం జరిగింది. మరి సూపర్ 4లో వచ్చేసరికి ఈ రెండు జట్ల మధ్య మరోసారి అయితే జరగబోతుంది. ఈ మ్యాచ్ హై వోల్టేజ్గా ఉంటుందా, మరోసారి వార్ వన్ సైడ్ లెక్క ఉంటుందని అయితే చూడాలి. అయితే మ్యాచ్ వచ్చేసరికి సెప్టెంబర్ 21న సండే రోజు అయితే ఈ మ్యాచ్ జరగబోతుంది. ఇప్పటికే గ్రూప్ దశ మ్యాచ్ వచ్చేసరికి సెప్టెంబర్ 14న జరిగింది. ఆ రోజు కూడా సండే అవ్వడం జరిగింది. మరోసారి సెప్టెంబర్ 21న ఈ మ్యాచ్ జరగబోతుంది. ఆ రోజు కూడా సండే అవుతుంది. మరి రెండు జట్ల మధ్య జరిగే మ్యాచ్లో మరి ఎవరు గెలుస్తారో అయితే చూడాలి. ఇప్పటికే గ్రూప్ దశ మ్యాచ్లో టీమిండియా వచ్చేసరికి పాకిస్తాన్ అయితే చావు దెబ్బ కొట్టడం జరిగింది, అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ. మరోసారి అవకాశం వస్తే మరోసారి దెబ్బతీయడానికి అయితే టీమిండియా అయితే సిద్ధంగా ఉంది. టీమిండియా బౌలింగ్ లైనప్ పైన, బ్యాటింగ్ లైనప్ పైన చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో ఉందని చెప్పుకోవచ్చు ప్రజెంట్ పొజిషన్లో చూసుకుంటే. అదేవిధంగా పాకిస్తాన్ విషయానికి వచ్చినట్టే బౌలింగ్లో అంతంత మాత్రమే ఉంది, బ్యాటింగ్లో మాత్రం అయితే పూర్తి అంటే పూర్తి విఫలమైందని చెప్పుకోవచ్చు. వాళ్ళకైతే స్ట్రాంగ్ అయిన బ్యాటింగ్ లైనప్పే లేదు. ఏమైనా ఉందా అంటే బౌలింగ్ లైనప్పే ఉందని చెప్పుకోవచ్చు పాకిస్తాన్కి.
ఈ రెండు టీములు కంపేర్ చేస్తే మాత్రం అయితే మరోసారి పాకిస్తాన్ అయితే చిత్తు చిత్తుగా టీమిండియా ఓడించే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే చావు దెబ్బ కొట్టడం జరిగింది. మరోసారి అయితే కొట్టాలని అయితే టీమిండియా అయితే చూస్తుంది. పాకిస్తాన్ వచ్చేసరికి యూఏఈతో జరగబోయే మ్యాచ్లో గెలుస్తుందా ఓడుతుందా అయితే పాయింట్ అయితే ఇంట్రెస్టింగ్ కరంగా ఉంది. ఈ మ్యాచ్లో పాకిస్తాన్ గెలిస్తేనే సూపర్ 4 అర్హత సాధిస్తే, ఓడిపోతే మాత్రమే అయితే గ్రూప్ దశ నుంచి ఇంటిముఖం పడుతుంది. అప్పుడు భారత్ పాక్ మధ్య మ్యాచ్ అయితే జరగకపోవచ్చు. మరి ఈ మ్యాచ్లో పాకిస్తాన్ గెలుస్తుందా లేదా అయితే చూడాలి. మరి సూపర్ 4లో భారత్తో తలబడుతుందా లేదా అయితే చూడాలి. ఒకవేళ సూపర్ 4లో కూడా భారత్తో తలబడితే మాత్రమైతే ఇంట్రెస్టింగ్ కరంగా ఉంటుంది. అదేవిధంగా మరొక పాయింట్ ఏంటంటే పాకిస్తాన్ వచ్చేసరికి సూపర్ 4లో వచ్చి సూపర్ 4లో మ్యాచ్ ఆడి అదేవిధంగా ఫైనల్లో కూడా భారత్ పాక్ తలపడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. సూపర్ 4లో వచ్చేసరికి ఏ రెండు టీంలు వచ్చేసరికి టాప్ 2లో నిల్చుంటే ఆ రెండు టీంల మధ్య ఫైనల్ మ్యాచ్ అయితే జరగబోతుంది. మళ్ళీ అలా చూసుకుంటే మాత్రమైతే మరోసారి భారత్ పాక్ మధ్య మ్యాచ్ అయితే జరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఇలా జరగాలంటే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. కొన్ని సమీకరణలు అయితే ఉండాలి. మరి రెండు టీములు అయితే సమిష్టి ప్రదర్శనతో అయితే రాణించాయి రాబోయే మ్యాచ్ల్లో. అలా అయితే ఈ రెండు టీంల మధ్య ఫైనల్ మ్యాచ్ అయితే జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఏషియా కప్లో చూసుకుంటే ఈ రెండు టీంల మధ్య ఫైనల్ మ్యాచ్ ఇప్పటివరకు అయితే తలపడలేదు. మరి ఏషియా కప్లో వచ్చేసరికి ఈ రెండు జట్ల మధ్య ఫైనల్ మ్యాచ్ జరుగుతుందా లేదా అయితే చూడాలి. మరి చూద్దాం, రాబోయే రోజుల్లో అయితే పూర్తి డీటెయిల్స్ వచ్చే అవకాశం ఉంది. అప్పుడైతే క్లియర్ కట్గా అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.